తడిచిపోతుంది.
కొంచెం రెస్ట్ తీసుకుంటున్నట్టున్నారు. ఇదే వీటికి ఎర్రలు వచ్చేసరికి వానపాములు, ఇంకో పక్క వచ్చేసరికి మైదా పిండి. ఇది సామాగ్రి. ఇదిగో చూసారా, ఎక్స్ట్రా హుక్ అండ్ గెస్ ఈ గాలాన్ని. ఇది కొంచెం లాంగ్ వేయడాను అనుకుంటా, ఇలా త్రో చేస్తే కొంచెం లాంగ్ వెళ్తాయి కదా దీనికి.
దాంట్లో పెట్టు కాదు అడబెట్టు.
అవి ఎక్విప్మెంట్ అయితే బాగానే సెట్ చేశారు, చూద్దాం. ఇది మాత్రం ప్రస్తుతానికైతే బాగానే పడ్డాయి. కాకపోతే నేను చాలా కొంచెం లేట్గా రావడం జరిగింది.
ఇప్పుడు చేపలు ఎన్ని పడ్డాయో ఒకసారి చూడాలి.
చూపిస్తాను నేను ఇప్పుడు. సన్నీ కొంచెం ఓపెన్ చేయది,
రేపు నువ్వు కూడా వస్తావు ఇక్కడికి.
కనబడేలా పెట్టు. అదిగో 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 కలకలలాడిపోతున్నాయి. ఇవన్నీ రాగండ్లే. ఏమన్నా వేరే చేపలు కూడా పడ్డాయి కదా. అదేంటిది చిప్ప? అది లాల్ చిప్ప ఏం
చెప్పండి. నీళ్ళలో పెడతారు.
ఇది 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 వచ్చేసరికి సరే ఎంత ఒక అర కేజీ ఉంటాయి అంటున్నారు.
ఒక్కొక్కటి అర కేజీ ఉంటుంది.
అర కేజీ. ఇవి వేరే డిఫరెంట్ అనమాట. ఇవి ఎక్కువ సాధారణంగా ఎవరు తినరు, కాల్చుకుని తింటే బాగానే ఉంటాయి అనమాట. వాళ్ళైతే వాళ్ళు అయితే ఇంకా వేస్తూనే ఉన్నారు, ఏమాత్రం పడుతున్నాయి వాళ్ళకి.
మీ అక్కోళ్ళు అనుకుంటే
కరెక్ట్గా పడింది వీడియో తీస్తున్నప్పుడే.
రెండులేనా?
వీళ్ళు
సరిగా పట్టుకో. సరే.
ఏంటిది చిత్తిరాయ? అక్కడేంటి ఇది లాగి ఎగిరినట్టుంది?
చేప చేప ఇక్కడే కదా.
చేపేనా? ఆ బబుల్స్ వస్తున్నాయి అక్కడ. ఓ అక్కడ షిప్స్, ఆ బోట్స్ అవి చూడండి. టూరిజం కొంచెం అదే ఐలాండ్కి వెళ్ళి రావడానికి. అదిగో కొంచెం దూరంలో అదే ఎగ్జిబిషనా? ఎగ్జిబిషన్ అనుకుంటాను. నేనైతే విజయవాడలో ఉన్నా కానీ ఎప్పుడు పెద్ద తిరిగిందే లేదు. అదిగో ఇవి.
అవి బాతులు, ఒక రకమైన బాతులు అవి వాటర్లో, అవి చైనాలో ఫిషింగ్కి యూస్ చేస్తుంటారు. ఆ నక్కికి ఒక బ్యాండ్ లాగా కట్టేసి అది మింగకుండా చేపని అది తీసుకొచ్చి ఇచ్చేలాగా వాటికి ట్రీట్స్ ఇస్తూ ట్రైన్ చేస్తారు అట్లా. అవి చూసారా అక్కడ కనిపిస్తుందా? కొంచెం లాంగ్లో ఇంతకు మించి జూమ్ చేస్తే సరిగ్గా కనబడదేమో, అది అక్కడ కనబడుతుంది కదా.
మనోళ్ళు
అవి అవి ఫిషింగ్ అదే హంటింగ్ బాగా చేస్తాయి అన్నమాట.
నదిలో మొన్నటి వరకు వచ్చాయి మనిషి.
కొంచెం వాటర్ డీప్లోకి వెళ్ళి.
అంటే ఇప్పుడు మళ్ళీ వస్తాయి, ఎందుకంటే కాలువ ఆపేశారు, బోట్లు వెళ్ళవుగా, బోట్లు ఆపేశారుగా, మళ్ళీ వాటి మీద పడతారు జనాలు.
ఎనర్జీకి ఆడుతున్నారా డోరా?
ఇట్లే పెద్దవి ఇరవై ముప్పై వేలు ఒక్కొక్కటి ఇరవై వేలు పైన అంట స్టిక్. అది కూడా మళ్ళీ ఎక్కువ రోజులు ఆగట్లేదంట, ఇరిగిపోతుందంట. మళ్ళీ అన్ని తెచ్చేస్తున్నారు. ఎందుకంటే ఒక చేప ఒక చేప ఒక చేప పడుతుంటే ఐదు కేజీలు ఆరేసి కేజీలు పడుతుంది.
రైట్.
ఒక నాలుగు చేపలు పడ్డాయి అనుకో, ఒక రోజులో సంపాదిస్తున్నారు ఇరవై వేలు.
అబ్బా, రెండు కప్పులా?
అన్ని చేపలు మొత్తం
రెండు కప్పులే. ఏం తెచ్చుకున్నారు? కప్పలు ప్లాస్టిక్ కప్పలేనా?
ప్లాస్టిక్ రబ్బర్.
వేసి చెప్పడమే.
ఇప్పుడు అవి ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఇవి మళ్ళీ తర్వాత తీసేస్తారు అట్లా బయటికి. మరి ఎలా ఇరుక్కుంటుంది లోపల? చేపల లోపల ఇరుక్కుపోతే మరి ఎట్లా తీస్తారు? కోసి తీసేస్తారేంటి?
అది చేసానో లేకపోతే ఉంటాయి చాలా ఉంటాయి, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటారుగా.
ఆహా, అయినా ప్లాస్టిక్ ఎలా తింటాయి?
ప్లాస్టిక్ కదా, రబ్బర్.
అదే రబ్బరు.
ఎందుకంటే వాటికి అట్రాక్టింగ్గా కనబడుతూ ఉంటాయి, ఎర్ర అనుకుని మీదకి వస్తాయి, మింగుతాయి.
చాలాసేపు చూస్తూనే ఉన్నా. ఒక వీడియో అయితే ఉంది, నేను కరెక్ట్గా తీసినప్పుడు ఇందాక ఒకటి పడింది. వీళ్ళు కొంచెం చాలాసేపు నుంచి ఫిషింగ్ చేస్తున్నారు. అయ్యా, సో అప్పటి నుంచి వచ్చినట్టయితే మీకు కొంచెం ఎక్కువ చూపించడానికి ఉండేదన్నమాట.
ఒక నిమిషం ఆగలేదు,
సరే, ఎంత అది అక్కడ ఒకటి లాగుతుంది ఇప్పుడైతే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా వస్తుంది వస్తుంది వస్తుంది, గట్టిగా లాగుతుంది. అది అది పడింది. అబ్బా,
రెండు నిమిషాలు ఆగి తిన్నది మాయా.
నేనా
ఎవరు?
నేను తొమ్మిది చేపలు వచ్చాను. గుండెగాడు వాడు పట్టాడు బాగా.
రెండ్లేనా?
అయితే నాకు వెళ్ళిపోయింది.
ఒక్క చేప అయినా లాగుదామని చూస్తున్నా. ఇందాకైతే వీడియో తీసినప్పుడైతే వెంటనే పడింది. ఇట్లా వీడియో తీస్తూ వెళ్తూ ఉంటే రీల్ రీల్ పోదడే.
ఓ నా గెలుపు అయితే మిస్ అయిపోతుంది. ఇలా తీస్తూ ఉంటే నా మెమొరీ అంతా దొబ్బేస్తుంది. చూద్దాం ఎంతసేపట్లో పడుతుందో.
వల ఊడితే
అది పడినట్టుంది. అయ్యా మేతనైతే వెంటనే తినేస్తాం, కానీ చిక్కట్లేదు గాలానికి. చూసారా, ఇగో జూమ్ చేసి చూపించడం చూసా. చూడండి అక్కడ ఎలా మునిగిపోతుందో. అది ఎప్పుడైతే మునుగుతాయో అప్పుడు మనం కొంచెం ఫోర్స్ ఇవ్వాలన్నమాట, అంటే పుల్ చేయాలి కొంచెం గట్టిగా. కనిపిస్తుందా? అది కొంచెం క్లియర్గా లేనట్టున్నాయి, లెఫ్ట్ రైట్ రెండు కనిపిస్తున్నాయి చూడండి అక్కడ. అది కొంచెం లోపలికి వెళ్ళినప్పుడు మనం కొంచెం పుల్ చేస్తే అది కొంచెం హుక్కి అది దిక్కుపోయి వచ్చేయడం జరుగుతుంది.
చదువుకోలేరు. మొన్న అయితే బొరగ పెద్ద పెద్ద బొరగలు
ఇవైతే ఫిషెస్ ఇప్పటిదాకా పట్టినాయి. అది కొంచెం వాటర్లో పెడితే ఎక్కువసేపు ఉంటాయి అనేసి.
ఇప్పుడు కూడా టాలెంట్ ఉందిగా, దానివల్ల మనం పడుతున్నాం. లేదా ఎవడు పట్టలేడు. నిన్న చిన్న చిన్న వాళ్ళు ముందు ఎంత చేపలు వచ్చాడు, పడిపోయి చేస్తాడు, తప్పని పడిపోయింది.
ఈరోజు కృష్ణా రివర్కి అయితే ఫిషింగ్ వచ్చాం. మా అన్న వాళ్ళు అయితే ఫిషింగ్ చేస్తున్నారు. కొంచెం దూరంలో అక్కడైతే వలతో చేస్తున్నారు అక్కడ. ప్రస్తుతానికైతే కొన్ని చేపలు అయితే పడ్డాయి ఇక్కడ. చూడండి కృష్ణా రివర్ ఎంత బాగుందో. ఈ లొకేషన్ కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూద్దాం, అక్కడ వల అయితే వేసారు, ఏమాత్రం పడతాయో.
అది చూసి చూడలే,
ఇక్కడైతే చేపలు అయితే పది సార్లు వేస్తే, పది సార్లు కూడా కాదు, ఇరవై సార్లు వేస్తే ఒక్కసారి లాగే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఏం బావ
చాలా వరకు మిస్ అయితే వెళ్ళిపోతున్నాయి.
చాలా
సన్నీ, ఏమేం చేపలు పడుతున్నాయి ఇక్కడ? కొంచెం గట్టిగా చెప్పు.
రాగండి చిప్పలు మరియు ఇతర చేపలు ఇక్కడ దొరుకుతున్నాయి.
ఇతర చేపలు రాగండ్లు అంటే మనకు తెలిసిందే, ఎవ్రీ సండే సిటీలో ఎప్పుడు దొరుకుతూ ఉండే అవే. చూద్దాం ఎంతసేపట్లో పడుతుందో.
ఆ గొర్రె కూడా ఎక్కడ వచ్చిందిరా?
ఏది
పాము ఉన్నది, పాము దూరింది దానిలో.
ఇవన్నీ వీళ్ళ ఎక్విప్మెంట్స్ ఓకే సర్దేస్తున్నారు ఈరోజుకి. మళ్ళీ రేపొద్దున చేస్తే కనుక మీకు మళ్ళీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే ఇంతకంటే బెటర్గా ఫస్ట్ నేను చూపించే ఇది చేస్తాను మీకు. అవే పని
ఎన్ని రకాల ఎన్ని రకాల ముళ్ళు ఇవి? మొత్తం పదిహేను రకాల ముళ్ళు ఒకే సెట్టు. పది పది ఆ.
ఎంత తీసుకున్నా ఆన్లైన్లో బుక్ చేశారేంటి?
ఏదన్నా ఆ? ఆ.
నీట్గా కార్లో పెట్టుకుని వెళ్ళిపోవడం అయితే.